క్యాడర్ బలంగా నమ్ముతుంది. ఎందుకని తోపు మావాడని ఫీల్ అవుతారు కాబట్టి.
హ్మ్. హ్మ్. రేపు ఎన్నికలకు ఉపయోగపడుతుందా ఇదంతా నిజంగా? రేపొద్దున ఇదే రిపీట్ అవ్వదని గ్యారంటీ ఏముంది? అప్పుడు కూడా?
అట్లేం లేదు. బేసిక్గా ఇప్పుడు ఎలక్షన్కి సంబంధించి ఇంకా చాలా టైం ఉంది.
అవును. హ్మ్.
ఈలోపు ఎవరి దోవన వాళ్ళది, ఈలోపు కోర్టు లీగల్ ఏంటంటే కొంత ఇప్పుడు చూడండి, అధికారుల బదిలీలో అధికారులను వేధించడము, లేకపోతే పత్రికల్లో నెగిటివ్ వార్తలు రాయించడము, వాళ్ళని ఇలా కొట్టడంతో మానసికంగా సంతృప్తి పరుస్తూ అసలు ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేసుకుంటున్నారు కదా సూపర్ 6 నుంచి వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే వీళ్ళది ఓడిపోయినటువంటి బాధ, తన్నులు తింటున్నది, రేపు పొద్దున ఏమవుతుందన్న భయాన్ని ఇది డైవర్ట్ చేసుకోవడానికి ఇది ఒక తృప్తి.
హ్మ్. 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 అసలు తప్పు సరి చేసుకోకుండా టెక్నికల్‌గా ఒక తప్పుని చూపించి jagan రాజకీయం చేస్తున్నారా అనుకోవచ్చా?
అది అట్లా అనడానికి ఏం లేదు. అంటే jaganకి సంబంధించిన అనుమానం అతనికి ఆ రోజునే అన్నాడు కదా, కాబట్టి అతనికి ఉన్న అనుమానం అతనికి ఉంది, అది టెక్నికల్ అనడానికి ఏం లేదు బేసిక్గా.
హ్మ్. ఆ రోజు స్టార్టింగ్‌లోనే సార్. హ్మ్. హ్మ్. అంటే ఈవీఎంల మీద తోయడం అంటే టెక్నికల్ మిస్టేక్ అనే కదా ఇంకది. హ్మ్.
కాదు కదా, తన వైఫల్యాన్ని కవర్ చేసుకోవడం అంతే.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. అంటే అలా చూపించేసి ఆయన వైఫల్యాన్ని కవర్ చేసుకోవడం.
వైఫల్యాన్ని కవర్ చేసుకోవడం, అదే వైఫల్యం కవర్ చేసుకోవడానికి ఏదో ఒక మార్గం అంతే.
హ్మ్. అది చూపిస్తున్నారు. రైట్.